సంతనూతలపాడు మండలం మద్దులూరు గ్రామంలో గ్రామ పార్టీ ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు బిఎన్ విజయ్ కుమార్ కు ఘనంగా స్వాగతం పలికారు. రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలి అన్నారు. గ్రామంలో గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, మరలా తెలుగుదేశం పార్టీ వస్తేనే స్థానిక సమస్యలు మరియు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్క నాయకులు కష్టపడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడగా స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఫణీంద్ర, నువ్వల వీరయ్య, ఎక్స్ ఎంపీటీసీ మాలకొండయ్య, రావులపల్లి సురేష్ మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శేఖరం.
మనకి మూడు ఎలక్షన్
అదేవిధంగా మనం
ఒక సరిగా లేదు కాబట్టి ఆ టోకలన్నీ కూడా
బిఎన్ విజయ్ కుమార్ గారికి ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కూడా మండల వారీగా కొన్ని కోట్ల రూపాయలు పనిచేశారు. అయినా ఏంటంటే ఆల్రెడీ ఏంటంటే ప్రతి ఇంటికి నడిచే విధానం అది. అన్న వాళ్ళ ఆ సందర్భంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అయినా ధన్యవాదాలు. ఎందుకంటే మనకు ఆల్రెడీ బిఎన్ విజయ్ కుమార్ గారు.
దాన్ని కూడా చేయడానికి అది గవర్నమెంట్ పాలసీ కాబట్టి గవర్నమెంట్ ఏ విధమైన దాని మీద మనం ఫైట్ చేసి తీసుకోవాల్సిన అవసరం, దానికి విజయ్ కుమార్ గారు మనకు భరోసా కూడా ఇస్తారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మన పార్టీకి ఇవన్నీ ప్రచారం చేసి మనం అత్యధికంగా ఓట్లు సంపాదించడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మాకు జనం కోసం ఎవరు ఎప్పుడు వచ్చినా ఏ చిన్న ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉండి మీ అందరికీ తెలుసు, మీ అందరికీ సహకారం అందిస్తున్నామని దాన్ని అన్ని గుర్తుపెట్టుకుని దానికి ఏదో లేనిపోయిన అపోహలు పుట్టించి రాజకీయాలు ఏదో చేస్తారని మాత్రం అనుకోవద్దు. మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. మీరు చిన్న ఫోన్ చేసినా మీ కాడికి వస్తాం. ఆ సమస్య ఏదన్నా మేము పరిష్కారం చేయడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా మన గ్రామస్తులందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన రాష్ట్ర సెక్రటరీ అడకా స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యకర్తలకు, తెలుగింటి ఆడపడుచులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మనకి ఇంకా ఎలక్షన్ ముప్పై ఆరు రోజులు మాత్రమే ఉంది. ఈ ముప్పై ఆరు రోజులు మనం ఎలా పోరాటం చేయాలి దాని మీద మనము ప్రతి గ్రామంలో తిరుగుతూ ఈ ఆత్మీయ సమావేశం పెడుతూ ముందుకు వెళ్తున్నాము. మరి ఈనాడు మనకు రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు కొట్టుకుపోయింది, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పుకుని చాలా ఉన్నాయి. మరి ఈనాడు వాలంటీర్ వ్యవస్థ మీరందరూ కూడా చూశారు. ఒక రాజకీయంగా ఆ యొక్క సైకో jagan ఉపయోగపడుతుంటే మన సిటిజన్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఈ విధంగా వాలంటీర్లు చేస్తున్నారు, వాళ్ళని ఎలా అడ్డుకట్టేయాలని చెప్పిన వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానిలో భాగముగా వాళ్ళని తొలగిస్తే వాళ్ళు ఏదైనా పెన్షన్ కానీ ఏవి కానీ ఇవ్వవద్దు, వాళ్ళు నెక్స్ట్ ఆఫ్టర్ ఎలక్షన్ ఎలక్షన్లో వాళ్ళు పాల్గొనకూడదని మనకి ఈసీ ఆదేశించినారు. దాని ప్రకారము ఈ రోజున వాళ్ళు మనమేదో తీసేసాము, మనమేదో చేసామని మన పార్టీ పైన మన నాయకుల పైన బురద చల్లుతున్నారు. అది మంచి పని కాదు. మనము మన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితేమి, మన నాయకులైతేమి ఒకటో తారీఖు పెన్షన్ గ్రామ సచివాలయంలో సుమారు ఇరవై మంది ఉద్యోగులు ఉన్నారు. ఆ ఉద్యోగుల ద్వారా ప్రతి ఇంటికి తిరిగిస్తే సరిపోతుందని మనం చీఫ్ సెక్రటరీ మన నాయకులు ఇవ్వడం జరిగింది కంప్లైంట్. అలా కాకుండా వాళ్ళు వేరే విధంగా చేస్తూ మన మీద బురద చల్లుతున్నారు. సుమారు ఇవాళ రాష్ట్రంలో ఏడు వేల తొమ్మిది వందల అరవై మూడు వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ రాజీనామా చేసిన వాళ్ళు కొంతమంది ఆ పార్టీ కోసం చేయడం అయినా మిగతా రాజీనామా చేసి కొంతమంది మన ముందుకు వచ్చి, ఎందుకంటే మన చంద్రబాబు ఈ వాలంటీర్ వ్యవస్థని నేను కొనసాగిస్తాను, ఎవరికి ఇబ్బంది లేకుండా ఈనాడు నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడు, కానీ మనం వస్తే సుమారు నెలకి వాళ్ళకి యాభై వేల రూపాయలు సౌకర్యం కలుగజేస్తానని చెప్పి కూడా అనౌన్స్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏ గ్రామంలో విద్యా వాలంటీర్లు కూడా వాళ్ళని సమన్వయంగా మనం మలుచుకొని ముందుకు వెళ్ళాల్సింది కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. బూత్ కన్వీనర్ అయితేమి, వాలంటీర్స్ అయితేమి, మన మనం పెట్టుకున్న కుటుంబ సాధి సాధికార సారథులు అయితేమి, యూనిట్ ఇన్ఛార్జ్ అయితేమి,
పోతాయని చెప్పారు. ఇంతకుముందు ఇప్పుడు మనము మద్దులూరులో వాటర్ ట్యాంక్ బాగా ఫ్లోరైడ్ ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాటర్ ట్యాంక్ కట్టమంటే ఆ రోజు చాలామంది కూడా వచ్చి, అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కమ్యూనిస్టులు కూడా వచ్చి అడిగారు, ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంది, మీరు ఈ వాటర్ ట్యాంక్ కడితే చాలు, ఇంకా మిగతాది ఏం కట్టక్కర్లేదు, మేమంతా ఒకటి కూడా అడగమని చెప్పారు. ఆ రోజు వాటర్ ట్యాంక్ కట్టాము. సరే, ఈరోజు ఆ వాటర్ ట్యాంక్ సరిపోవడం లేదు, ఇంకా కావాలని కూడా అడుగుతూ ఉన్నారు. సో ఇవన్నీ బాగానే ఉన్నాయి, కోరికలు ప్రమాణంగా ఉన్నాయి, మనం చేయాల్సినవి కూడా అవసరం ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఈ రెండు పనులు జ జరిగితేనే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి. అంటే ఇక్కడ మీ అందరు కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీకి భారీ మెజార్టీ వస్తేనే కదా ఇవన్నీ జరిగేవి. సో అందుకని నేను అనేది ఏంటంటే చిన్న చిన్న సమస్యలు పెట్టుకొని ఎలక్షన్స్ ముప్పై ఐదు రోజులు ఉన్నా కానీ చిన్న చిన్న గొడవలు పెట్టుకొని తింటే మన మనం ఏం గె అంటే మనం అనుకున్నట్టు ఏం జరగవు. ఏదంటే మాటలు చెప్తే ఏంటంటే మంత్రాలు చెప్తే ఏం కాయలు జరగవు, మీరు మాటలు చెప్తే ఓట్లు రావు. మనందరూ కలిసి పనిచేయాల్సి వచ్చే విషయం మీ అందరు గుర్తించాలి. ఒకటి, ముఖ్యంగా మీరు గమనించాల్సిందంటే రోజు మూడు సంవత్సరాల నుంచి jagan ప్రభుత్వం వేస్ట్, పనికిమాలోడు, ఆ అరాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఈ అభివృద్ధి లేదు, IT ఉద్యోగాలు లేదు అన్నీ చెప్పారు. అవన్నీ బ్రహ్మాండంగానే ఉన్నాయి. కానీ అవన్నీ జరగాలంటే ఇక్కడ మీ అందరు కలిసి పనిచేసి మంచి ఓట్లు వేస్తే అవన్నీ జరిగేది. ఇంట్లో కూర్చొని అరుచుకుంటే ఏం కావు. అందుకని ఇప్పుడు ఎలక్షన్ ముప్పై ఐదు ముప్పై నలభై రోజులు ఉంది. ఈ ఊరు తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న ఊరు. మీరు గ్యారంటీగా ఐదు వందల పైసలకు మెజార్టీ తీసుకురావాలి. ఒకటి నేను మీ అందరికీ తెలియజేసిందని తెలియజేసేదంటే ఉండేది ఎలక్షన్ ముప్పై నలభై రోజులు. ఆ నలభై రోజులు ఈ చిన్న చిన్న సమస్యలు మన మనం అందరూ అడ్జస్ట్ కావాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మీరు ముఖ్యమంత్రి కావాలంటే చిన్న చిన్న సమస్యలు ఏవో ప్రాబ్లం ఉంటే మీరు సరి చేసుకొని పార్టీ కోసం పనిచేయాలా. లేకపోతే ఇంకా ఎలక్షన్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత మేము గెలిచిన తర్వాత మీకేం ఇబ్బంది లేదు. మీరు ఎన్ని రోజులైనా ఏమన్నా కావాలనుకుంటే ఫైటింగ్లు చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. దాన్ని మేము కూడా చూసుకుంటూ ఉంటా ఉంటాం. కానీ నలభై రోజులు చాలా ఇంపార్టెంట్. చంద్రబాబు నాయుడు ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మనమందరం ఇద్దరు కూర్చొని ఎలక్షన్ టైంలో కలిసి పనిచేసి వచ్చే ఓట్లు తాగకపోతే మనం ఉత్త ఇంట్లో కూర్చొని మాట్లాడినట్టు కాదు, మనం కృషి చేసినట్టు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని రాష్ట్ర పరిస్థితి తెలుసు, ఏంటిది ఈ ఐదేళ్ళు ఏమేమి జరిగాయో తెలుసు, ఎన్ని ఇబ్బందులు పడినామో అని తెలుసు. దానికి మనకు ముందున్న మొదటి కర్తవ్యం ఏంటిదంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని జగన్ ముఖ్యమంత్రి చేయాలి. దాని చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని పక్కన పెట్టి ఈ ముప్పై రోజులు ప్రభుత్వం కోసం పనిచేయాలా, ప్రభుత్వం రావడానికి కోసం పనిచేయాలని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నా. ఇప్పుడు కాకపోతే ఇంక ఎప్పుడు చేస్తాం? చంద్రబాబు నాయుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చేస్తామా ఏంటిది? ఇంట్లో కూర్చున్న తర్వాత చేయాల్సిన టైం ఇది. ఈ సమయం చేయకపోతే తర్వాత ఏం చేసినా కూడా వేస్ట్, ఎందుకు టైం వేస్ట్. సో అందుకని నేను నేను చెప్పేది ఏంటంటే ఐదు ఆ సంవత్సరాలకి ఎలక్షన్స్ ఎప్పుడు వస్తానే ఉంటాయి, మామూలుగా తెలుసు. కానీ ఇది మామూలు ఎలక్షన్లు కాదు, ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఉన్న ఎలక్షన్స్. ప్రతి ఒక్కరు మీరు అన్నీ గమనించి ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ రెండు కావాలంటే మీ ఊర్లో బ్రహ్మాండమైన మెజార్టీ తేవాలా. బ్రహ్మాండమైన మెజార్టీ తేవాలంటే మీ అందరూ కలిసి పనిచేయాలా. ఉత్తగా ఒంగోలుకి వచ్చి మా ఊర్లో ఆరు వందలు సార్ ఏం పని లేదు మేము కొట్టుకుంటా ఉంటాం, మెజార్టీ అయితే ఓట్లు యాడికి పోవని చెప్తే మనం వినడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. అందుకని ఇది మంచి ఊరు, మీ ఊర్లో ఇంకా ఉన్నదానికన్నా ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటే మిగతా ఊర్లో ఎక్కడైనా తక్కువ ఉన్నా కానీ మనకి కాంపన్సేట్ అవుతాయని ఈ సందర్భం తెలుసు. అందుకని దయించి తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం ప్రతి ఒక్కరు ఈ ముప్పై ముప్పై రోజులలో అందరూ కలిసి పనిచేసి భారీ మెజార్టీ తీసుకొని రావాలి. ఒకటి నేను చెప్పేది అంటే ఇక్కడ మీరు అందరూ ఓట్లు వేస్తారు, అది కాదు. ఇక్కడ లీడర్లు అనేది వాళ్ళు ఓట్లు వేయడానికి పెద్ద లీడర్లు ఎందుకు అవుతారు? పది ఓట్లు వేయించే వాళ్ళే లీడర్లు. అందుకని మీ అందరు కలిసి ఉంటే ఇతర కులాలు, బీసీలు, ఎస్సీలు ఇక్కడ గట్టిగా ఉన్నారు, పట్టుదలలో ఉన్నారు, అందరు కలిసి ఉన్నారు. మనం కూడా సరే వాళ్ళు చెప్పిందంతా వాళ్ళు కూడా పట్టుదలలో ఉన్నారు. ఈసారి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి రెండు ఓట్లు వేయించుకునే దానికి ఆస్కారం ఉంటుంది. మనమనే తనుకుంటా ఉంటే వాళ్ళు కూడా అంత సీరియస్గా, వీళ్ళకే అంత చిత్తశుద్ధి లేదు, వాళ్ళు వాళ్ళే తనుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, ఇంకా మనకెందుకులే అనే ఆస్కారం. అందరూ కట్టికట్టుగా ఉంటే మీ పది ఓట్లు తీసుకొని రావచ్చు, పది ఓట్లు అడగవచ్చు, ప్రజలు కూడా వినడానికి సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ఇరవై ఏళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే గెలవలేదు అనేది ఆయన మనసులో ఉంది. అంటే మీరు ఎంత చెప్తున్నారు, వీళ్ళంతా పెద్ద పనికొచ్చే ఎవరన్నా సార్ ఇరవై ఏళ్ళ నుంచి మనం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. అదే కాకుండా నీటి సమస్య అన్నారు. నేను ఒకటి చెప్పే చెప్పేది ఏంటిదంటే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నీటి సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ఎందుకంటే మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పారు, ప్రతి ఇంటికి ఇంటింటికి కొలాయి అని. కొలాయి అంటే ఉత్త కొలాయి బిగించారు కదా, కొలాయిలో నీళ్ళు కూడా రావాలి కదా. కొలాయి అంటే దానికి తగ్గట్టు ట్యాంకు, పైప్ లైన్లు, వాటరు, దాని కనెక్షన్ జరుగుతాయి. అందుకని అందుకని మీరు ఈరోజు అడిగారు, అది పెద్ద పనేం కాదు. వచ్చిన వెంటనే ప్రభుత్వం పాలసీయే కాబట్టి అందరికన్నా మీరు గట్టిగా అడిగారు కాబట్టి వచ్చే ఏదైనా ఫస్ట్ పది ఊర్లలో మీ ఊరు కూడా పెట్టి తొందరగా నీళ్ళు ఇచ్చే సమస్య తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా మా విషయానికి వస్తే ఇక్కడ మీరు ఇక్కడ అన్నీ చూడండి, ఒక డెబ్బై పర్సెంట్ అభివృద్ధి మేమున్న టైంలోనే జరిగింది. అక్కడ మంచి సిమెంట్ రోడ్డు వేసాము. మీరేం మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ధర్నా ఏం చేయలే, ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయమని అలాంటి రోడ్డు మన ప్రభుత్వం వచ్చింది కానీ మీరు బాగా ఓట్లు వేసారు కాబట్టి వేసేసాము సిమెంట్ రోడ్డు, అది అది గుర్తు పెట్టుకోండి. దాని తర్వాత ఇంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్కూల్లో కూడా రూమ్లు గీమ్లు కట్టాము, ఆ విషయం కూడా గుర్తు చేస్తా గుర్తు చేస్తున్నా. ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీ అనేక సిమెంట్ రోడ్లు వేసాము. దాని తర్వాత మద్దులూరులో వాటర్ ట్యాంక్ సమస్య ఉంటే వాటర్ ట్యాంక్ అప్పుడు యాభై ఎనిమిది లక్షలతో కట్టి వాటర్ ట్యాంక్ కట్టింది కూడా మనమే అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. సీఎం రిలీఫ్ ఫండ్లు అడిగిన వాళ్ళకి అడిగినట్టు చాలా వరకు ఇంటింటికి వచ్చి మనం ఇచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ ఎందుకంటే చెప్పుకునే దానికి చాలా ఉన్నాయి. మనము జనాన్ని కన్విన్స్ చేసి ఓట్లు వేపించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని నేను ఒకటే ఒకటి కోరేది, ఎందరూ ఐక్యతగా ఉండి గట్టిగా భారీ మెజార్టీ ఈ ఊర్లో రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఊర్లో ఎవరెవరు పనిచేస్తున్నారో మేము నేనేం కొత్త ఈరోజు ఏమి నాగార్జున మాదిరి వచ్చి అందరి పరిచయ కార్యక్రమాలు పెట్టుకోవటంలో మీ అందరితో పరిచయాలు ఉన్నాయి. మాకు ఎవరెవరు ఏంటిదో మాకు అన్ని పూర్తిగా విషయాలు తెలుసు, ఏమి ఇబ్బంది లేదు. పనిచేసిన వాళ్ళు, కష్టపడిన వాళ్ళు వాళ్ళందరికీ తగిన ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు గట్టిగా పార్టీకి పనిచేయండి. దానికి తగ్గట్టు మేము కూడా మీ అందరికీ సహకరిస్తాము. కొన్ని విషయాలలో అక్కడక్కడ కొన్ని తప్పులు జరిగిన మాట వాస్తవమే, అవన్నీ సరిదిద్దుకొని, ఎందుకంటే పూర్తి అవగాహన ఉంది కాబట్టి చేస్తున్నాం. ఒకటి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇచ్చేది ఏంటంటే, పార్టీ కోసం కష్టపడ్డారు, ఖచ్చితంగా వాళ్ళకి ప్రాధాన్యత, వాళ్ళని ముందు మంచిగా చూసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ తగ్గైనా కలిసి పనిచేయాలంటే అది నా కోసం కాదు, హరిబాబు కోసం కాదు, తగ్గుతున్నాం అంటే అది వ్యక్తిగత కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మే పదమూడున జరగబోయే ఎన్నికల ప్రచారం గురించి ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాము. ప్రజల్లో చాలా అద్భుతమైన స్పందన ఉంది. సంతనూతలపాడులో తెలుగుదేశం అభ్యర్థి విజయ్ కుమార్ భారీ మెజారిటీ గెలుస్తారు అనే ప్రజలలో బాగా వెళ్ళిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజల్లో స్పందన చాలా అద్భుతంగా ఉంది. ఉన్నదానికన్నా చాలా భారీ మెజారిటీతో గెలుస్తామని పూర్తి నమ్మకం నాకు, మా క్యాడర్కు ఉన్నదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటి రెండు విషయాలు ఏంటిదంటే, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో కొన్ని అనౌన్స్ చేసిన స్కీమ్స్ జనాలలో బాగా ఆకర్ష వాళ్ళు ఆకర్షించబడుతున్నారు ఆ స్కీమ్లకి. ముఖ్యంగా ఏంటిదంటే బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది మేము తిరుగుతూ ఉంటే జనాలలో బాగా దాని గురించి చాలా సంతోషంగా ఉన్నారు. అదే కాకుండా చంద్రన్న బీమా ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడేమో ఈ ప్రభుత్వం ఏమి ఇవ్వటం లేదు. వాళ్ళు పది లక్షలు ఇస్తానని చెప్పేది చాలామందిలో అది చాలా బాగుందనేది అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా స్త్రీలకు బస్సు ఫ్రీ, దాని తర్వాత మూడు సిలిండర్లు ఫ్రీ, దాని తర్వాత పదిహేను వేలు ప్రతి ఒక్కరికి. ఈ jagan ప్రభుత్వం ఇంటికి ఒకరికే ఇస్తున్నారు. వీళ్ళైతే ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఒకరుంటే పదిహేను, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురు ఉంటే నలభై ఐదు వేలు అనేది బాగా వెళ్తున్నది. దాని తర్వాత ఆడపడుచులకు కూడా అరవై ఏళ్ళ లోపల పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి పదిహేను వందలు నెలకి ఇస్తాననేది కూడా స్త్రీలలో చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత వాలంటరీ వ్యవస్థని కూడా సాగిస్తామనే దాంట్లో అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి పెన్షన్లు ఇప్పుడు మాదిరి ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఆ పెన్షన్లు పదో రోజు వస్తాయా, పన్నెండో రోజు వస్తాయా అనేది జనాలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఫస్ట్ తారీఖున ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తారని చెప్పిన దానికి జనాలందరూ ప్రజలు చాలా హర్షణీయంగా ఉన్నది. చూస్తూ ఉంటే ప్రజల ఆదరణ చూస్తూ ఉంటే, వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూస్తూ ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం భారీ మెజారిటీతో నూట యాభై సీట్లు వస్తాయనేది పూర్తి నమ్మకంగా ఉంది. సంతనూతలపాడు కూడా బ్రహ్మాండమైన మెజారిటీ, ఊహించని మెజారిటీ వస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.